ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మంచి సైజులో నిండు కుండల దట్టంగా కనిపిస్తున్నాయి కదా. దేశీయ కాడ కనిపిస్తున్నాయి మన ప్రస్తుతానికి మార్కెట్లో కాడి విధంగా. ఏం చెప్పినారు? ఏం చెప్పినారు ఈ కాడి రేటు ఇవి?
1.75.
1,75,000 ఫ్రెండ్స్, మరి 1,75,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా? అదే, అదే. అవునా? ప్రస్తుతానికి ఇంతకుముందు నడక భరోసా కూడా చూశారు, ఏ విధంగా కనిపించాయో.
ఎద్దులంటే రికార్డ్ అన్న పనికి.
సేద్యానికి ఏ పనికన్నా.
సేద్యంకి ఏ పని అయినా కట్టుకున్నాం.
బుద్ధి బుద్ధి పని కట్టుకున్న వాళ్ళు ఇంకా.
అంతే అంటారు.
తన్నేది లేదు, పొడిచేది లేదు. కట్టుకున్నాక డబ్బులు.
ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్కి ఎన్ని జతలు వచ్చినాయండి మీకు సంబంధించి?
మా ఏడు ఎద్దులు వచ్చినాయి.
ఏడు ఎద్దులు పోయినాయా?
మూడు జతలు ఒక ఎద్దు.
ఆ ఏడు ఎద్దుల లెక్క టాప్ సైజ్ ఇవేనా, ఇంకా ఉన్నాయంటారా?
ఇవే.
ఇవే టాప్ సైజ్ ఆ ఎద్దుల లెక్క. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
కందనాతి.
మన కందనాతి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మనకు అరుదుగా తెలిసిన విషయమే. మీ నెంబర్ చెప్పండి.
63.
63.
01.
01.
70.
70.
23.
23.
53.
53.
పక్కన తీయనా? అచ్చా, అన్నం అట్లే. అది ఈ సంతలోనే లేవులన్నా.
అదే, అది.
సంతలోనే కర్రను తిరిగి వీడియో తీసి పెడతాను. ఎద్దులు ఈ మట్టము, ఈ నిలువు ఎద్దులు.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు మరి. అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ప్రస్తుతానికి డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 24వ తేదీ, 1వ నెల 2025.